విజయవాడ మచిలీపట్నం బందర్ పోర్ట్ రోడ్లో కంకిపాడు బైపాస్ మీద హరివిల్లు డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి C R D A project Fortune Icon City రెండు వేల ఇరవై రెండులో ఎల్పి నంబర్ ఇరవై బై రెండు వేల ఇరవై రెండుతో అరవై నాలుగు వేల చదరపు గజాలతో రెండు వందల డెబ్బై ఎనిమిది ప్లాట్లతో గజము ధర ఆ రోజున పద్నాలుగు వేల రూపాయలు ఆ పైన కస్టమర్లకు అమ్ అమ్మి ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ యొక్క అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయని దశల వారీగా మీకు చూపించడమైనది. ప్రాథమిక దశలో ఎలా ఉంది, మధ్యలో ఎలా ఉంది, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నది ఈ వీడియోలో మీరు గమనించవచ్చు. ఇందులో కొందరు వారు గృహ నిర్మాణాలు కూడా ఏర్పరచుకోవడం చూశారుగా. అలాగే ప్రాజెక్టులో మెయింటెనెన్స్ ఎంత క్లియర్గా ఉన్నది కూడా మీరు గమనించవచ్చు. హరివిల్లు ప్రత్యేకత అదే. చూడండి, అభివృద్ధి చేసినటువంటి డెవలప్మెంట్స్ ఎక్కడా కూడా డ్యామేజ్ కాకుండా మెయింటైన్ చేయడమే ఈ యొక్క కంపెనీ యొక్క ప్రత్యేకత. ప్రస్తుతం ఈ ప్రాజెక్టులో ప్లాట్లు కొన్న కస్టమర్లు కొందరు తమ ప్లాట్లను అమ్మడానికి గజము ధర ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు చెప్తున్నారు. మూడు సంవత్సరాల కాలంలో ఈ ప్రాజెక్టులో ధర ఎప్రిషియేషన్ ఎంత వచ్చిందంది మీరు గమనించవచ్చు. ప్రస్తుతము ఈ ప్రాజెక్టులో రెండు వందల ఎనభై ఒక గజాల తూర్పు ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి ఉంది. దాని ధర ఇరవై మూడు వేలు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్లాటు ఎంట్రన్స్లో మెయిన్ గేట్ నుంచి సెకండ్ రోడ్లో, అంటే సెకండ్ రోడ్లో కూడా మెయిన్కి మెయిన్ గేట్ ఒకటి ఉంటుందన్నమాట. ఈ యొక్క ప్లాటు బందర్ రోడ్డుకి దగ్గరలోనే ఉన్నటువంటి రెండు వందల ఎనభై ఒక గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి ఉంది. దాని యొక్క ధర ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. ప్లాటు కావలసిన వారు.